హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టానండి. నేను ఎలాగ ఐరన్ చేస్తానో చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం కూడా వర్క్ ఉందన్నమాట, అంటే బార్డర్ ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది. దానికోసం నేను ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకున్నాను. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి దీనికి అతుకులు పడతాయి, అతుకులు కావాల్సిన క్లాత్ కూడా పక్కన పెట్టేశాను. తర్వాత మనం ఫ్రంట్ బ్యాక్, నేనైతే షేప్ బెల్ట్ ఏమీ జాయిన్ చేయనండి గమ్ముతోటి, ఫ్రంట్ బ్యాక్ అనమాట. సో నేనైతే నేను వాడే ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్. ఇక్కడ బ్లూ మనకి సారీ గ్రీన్ రెడ్ ఉంటుంది కదా, ఇప్పుడు హీట్లో ఉంటే గ్రీన్ అనేది ఆగిపోతుంది, ఆఫ్ అయిపోయింది, రెడ్ ఆన్లో ఉంది కదా, అంటే ఏంటంటే ఇది ఇప్పుడు వచ్చేసి మనకి రెడీగా ఉన్నట్టుమాట. సో ఎప్పుడైనా సరే సిల్క్లో పెట్టుకోండి, సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి మీకు ఏంటంటే కాలిపోకుండా ఉంటుంది ఎలాంటి క్లాత్ అయినా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ అనేది అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకున్నా. నేను ఎలాగైతే కట్ చేసి పెట్టుకున్నానో అది అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకున్నా. అంటే నాకు మళ్ళీ జాయింట్ వేసుకునేటప్పుడు బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి గమ్ వచ్చేసి చూడండి, ఫెవిక్రైల్ ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. ఇదంతా కాస్ట్ వచ్చేసి పదిహేడు రూపాయలు ఉంటుంది, నాలుగైదు బ్లౌజులకు వస్తుంది. సో ఇలాగా పిండితే మనకి కొంచెం ఇలా వస్తుంది అనమాట. చిన్న చిన్న డాట్సే పెట్టాలి, మళ్ళీ ఎక్కువ పెట్టకండి, కార్నర్స్కి పెట్టుకోండి. చూడండి ఎలాగైతే పెడుతున్నా అలాగా అయిపోయింది యాక్చువల్గా, అయినా లాస్ట్ వరకు వాడుతున్నాను ఇలా అనమాట. ఇలా చిన్న చిన్నగా పెట్టుకోండి, ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటే మనకి గమ్ము మార్కులు కనిపిస్తాయి. పైగా ఇదేంటంటే మనకి బాగా ప్లెయిన్ క్లాత్ అనమాట, ఇంకా బాగా హైలైట్ అయిపోతుంది. ఇలా నీట్గా ఇది మొత్తం కూడా ఇలాగా చిన్న చిన్న డాట్స్ వేసేసుకోవాలి. అయితే మనం ఒకేసారి పెట్టుకోవాలండి, అంటే పైన పెట్టడాలు తీయటాలు చేయకూడదు అనమాట. ఒకేసారి ఇలా అనేసుకుని చూడండి ఇలాగా మరి మొత్తానికి అలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఓకేనా. చూడండి ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు నీట్గా చేత్తోటి ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి గమ్ మరకలు అనేవి వేరే చోట పడవన్నమాట. ఇంకోండి ఇక్కడ కూడా మనకు తెలియకుండానే పడిపోయింది, పర్లేదు సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఐరన్ చేసేసుకుందాం. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి, ఓకేనా. సిల్క్లోనే ఉండాలండి, వేరే చోట ఉంటే మాత్రం మీకు కాలిపోతుంది అనమాట. ఈ గమ్ము కూడా ఆరిన తర్వాత చేసుకోవాలి, లేకపోతే పక్కన అంటుకుపోతుంది. కొంతసేపు ఆగాలి, ఆగితే మనకి గమ్ అనేది ఆరుతుంది అనమాట. చూడండి సో అయిపోయిందండి. ఇక సైడ్ కూడా ఇలా నీట్గా. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఈ గమ్ము కూడా కిందకి అంటుకుపోతుంది, అంటే పల్చగా ఉంది ఇది. తర్వాత ఇంకొకటి ఇంకోటి కూడా అంతే ఇలాగా ఇలా పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకోవాలి. సో దీన్ని కూడా అంతే ఇలా పెట్టేసుకోండి. అంతే, మనకు అంతా కరెక్ట్గా ఉంది అనుకుంటే మనం ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇంకో చూడండి ఇలాగా ఇప్పుడు నీట్గా ఐరన్ చేసేసుకుందాం. ఇలా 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 అనాలన్నమాట. ఇలాగా ఈ సైడ్కి అటు ఇలాగా ఇలాగా. ఇది అయిపోయింది. ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకుంటే మనకి ఇక్కడ ప్రెస్ చేసుకుంటే చిన్న చిన్న డాట్స్ కింద వస్తాయి. దీన్ని కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇలాంటి టిప్స్ పాటిస్తూ మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసుకున్నారంటే అద్దినట్టు వస్తుంది బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.